Welcome to my channel Hello Madanapalle. ముందుగా రైతు సోదరులకి, నా సబ్స్క్రైబర్స్కి, అలాగే నా వీడియో చేసే ప్రతి ఒక్కరికి ముందుగా నమస్తే. ఇక ఈరోజు డేట్ చూసుకుంటే మూడవ తేదీ డిసెంబర్ నెల రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరం. మనమైతే ఈ వీడియోలో అనంతపురం టమోటా దిగుమతి, అలాగే నాసిక్ టమోటా ధరల గురించి మనమైతే ఈ వీడియోలో తెలుసుకుందాం. ఇక ముందుగా అనంతపురం టమోటా స్టాక్ విషయానికి వస్తే, ఇక్కడ పదహైదు కేజీల బాక్సులు ఈరోజు స్టాక్ అయితే స్వల్పంగా తగ్గింది. ఎందుకంటే వానలు అయితే కంటిన్యూగా పడుతున్నాయి కాబట్టి తగ్గింది. మొత్తం టోటల్ క్రేట్లు వచ్చి అనంతపురానికి యాభై ఐదు వేల క్రేట్లు అయితే రావడం జరిగింది. Fifty five thousand thousand boxes అయితే అనంతపురానికి రావడం జరిగింది. ఇంకా ధరలు అయితే ఇంకా అయితే కంటిన్యూగా ఇప్పుడే స్టార్ట్ అయినాయినా ఇంకా అయితే అప్డేట్ ఏం రాలేదు. ఇంకా నెక్స్ట్ వీడియోలో అప్లోడ్ చేస్తున్నాను అనంతపురం ధర టమాటా ధరల గురించి. ఇంకా నాసిక్ విషయానికి వస్తే ఇక్కడ ఇరవై కేజీల బాక్సులు ఇంకా థర్డ్ క్వాలిటీలు రెండు వందల నుంచి నాలుగు వందల వరకు అయితే పలకడం జరిగింది. Two hundred rupees to four hundred rupees third quality Nashik Maharashtra. ఇక సెకండ్ క్వాలిటీగా చూసుకుంటే నాలుగు వందల నుంచి ఆరు వందల వరకు అయితే సెకండ్ క్వాలిటీకి అయితే పలికింది. Four hundred rupees to six hundred rupees second quality. ఇక ఫస్ట్ క్వాలిటీలు టాప్ రేట్లు అన్నీ కలిపి చూసుకుంటే ఇక నాసిక్లో ఆరు వందల నుంచి ఎనిమిది వందల వరకు అయితే ఫస్ట్ క్వాలిటీలు టాప్ రేట్ అయితే పడడం జరిగింది. Six hundred rupees to eight hundred rupees first quality. ఇక ఈ ఇన్ఫర్మేషన్ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.